హాయ్, హలో, నమస్తే, శశికాల్, సలాం అలేకం. అంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా నాయన మాట వినకపోతే నేను, మా నాయన ఏం చెప్పా, మంచివాని జత చేరా మంచి బుద్ధులు వస్తాయని చెప్పా. మంచివాని జత చేస్తే మంచి బుద్ధులు రాలే. డబ్బున్న సవాసం చేయపోరా అంటే డబ్బున్న సవాసం చేస్తే డబ్బులు రాలే. పోనీ చదువుకోనన్నా చదువుకోపోరా మంచి వాళ్ళ జతలో అంటే చదువుకుందామని పోతే ఎనిమిది మంది బేకారగాళ్ళు, ఇద్దరు మంచోళ్ళు. మా నాయన ఇచ్చే పావలాకు మేము చదువుకునేటప్పుడు బీడీలు నాలుగు ఇస్తాను, అశోక్ బీడీలు. ఆ బీడీలు దాక్కుంటా ఆ చాన్లేంటి షర్ట్లేంటి అట్లా పరంపోగు పట్టిపోతాయి. అర్థమైందా? మంచోని దగ్గర చేరితే మంచి రాలే, చదువుకునే జతలో చేరితే చదువు రాలే. పరంపోగం జతల్లో చేరుకుంటే వాళ్ళకుండే అలవాట్లన్నీ ఎంత భిన్న అలవాటు వచ్చేసింది నాకు. బీడీలు తాగేది కానీ, పాన్పరాకులు వేసుకునేది కానీ, గుట్కాలు వేసుకునేది కానీ, లేని అలవాట్లన్నీ అన్నీ నేర్పించారు నాకు. చూడు, మంచికి ఎప్పుడు మంచి చేద్దామంటే ఇప్పుడు అలవాటు కాలేదు, కానీ చెడ్డగా మాత్రం చాలా భిన్న అలవాటు అయిపోయింది. నా జీవితం ఇట్లా సంక నాకు వెళ్ళిపోయింది అనమాట. చదువులే సంధ్యాలే, నా సంతకం నేను పెట్టుకోలేను కూడా ఇప్పుడు ఏదో సంతకం పెట్టి నేర్చుకునే అంతే. థమ్స్అప్ ఏలుముద్ర కాలం. అట్లా కొన్ని కొన్ని జీవితాలు అంతే. ఆఖరికి ఏం కాక పెడితే కొట్టి మా నాయన కోయట్ ఇద్దరు వేసినాడు. ఈ కోయట్లో వచ్చి ఇంటికాడ వాళ్ళు ఏడిపించుకొని తింటా ఉంటే, నాకు ఎప్పుడు కావాలని డబ్బులు ఇమ్మని చెప్పి వాళ్ళు ఏడిపిస్తుంటే, ఇప్పుడు ఏడు కోయట్ వాళ్ళు పెడితే కొట్టినట్లు టైం టు టైం డ్యూటీ చేయాల, వద్ద మూసుకొని వాళ్ళు ఇచ్చింది తినల్లా, రూమ్లో పనుకోవాల. ఇంటికాడ మా అమ్మ నాయన మీద రుబాబు చేసి ఇట్లా చేస్తే వాళ్ళు గేడి పట్టున కొడతారు. అనుభవం అట్టుంది ఫ్రెండ్స్. ఏం చేద్దాము, ఎవరున్నా కానీ అమ్మా నాయన మాట వింటేనే బాగుపడతారు, వాళ్ళ మాట వినకపోతే దాన్ని నా మాదిరి బేకారుగా అయిపోతారు. ఇప్పుడు కోయట్లో పడి ఏడుస్తున్నాం, వాళ్ళని ఏమనలేము. ఇంటికాడైతే రుబాబు చేసేది, అన్నగారి మీద రంపులు పోయేది, అమ్మ నాయన మీద రంపులు పోయేది, టయానికి వాళ్ళు చేసి పెడితే తినేది, పదకొండు పన్నెండు వరకు నిద్రపోయేది, నిద్రలేసి ఊరేగిలు ఊరేగి ఊరి మీద పడి జాగ్రత్త మాదిరి తిరిగేది. అది మా ఇది అయిపోయింది. అది అట్లా మనిషికి ఎప్పుడు ఇది కాదనమాట. ఎంత ఎండైనా కానీ ఎండలో నిలబడుకుంటాం కానీ అంటే చెడ్డకు ఓర్చుకుంటాము. అదే నాలుగే నాలుగు చినుకులు పడితే అంతా రేకుల కిందకి, గొడుగుల కిందకి, ఇండ్ల కిందకి దావి దాక్కుంటాం. చూసా, మంచికి ఓర్చుకోలేదన్నమాట జనాలు, చెడ్డకి భిన్నా ఓర్చుకుంటారు. <laughs> Okay friends, bye friends. Like నచ్చితే లైక్ కొట్టు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.